भाई साहूकार जरा पिछाना. దండ లేదా? నమస్తే నువ్వు. హాయ్ హాయ్. సలాం సలాం.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ చేస్తాడు.
మారింది పల్లె బతుకుల తీరు.
జెండాలు జత కట్టడమే వారి ఎజెండా, జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా.
జగను మదపటేనుగులను మడతబెట్ట పులి జగన్ రా, పద్మ వ్యూహం కమ్మేయ నీకే అభిమన్యుడా, ఎక్కు పెట్టి దుంకినాడు విల్లు అర్జునుడిలా, నెత్తురు రాని ప్రాణాలే పోని, గాయం కాని అన్యాయం కాని, నమ్మిన నా జనం కోసం ఎప్పుడు నే సిద్ధమని అదిగో జగనన్నస్తుండో. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా, జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా, తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింహం గదిలిందిర సిద్ధానికి.
జరిగిందే చెబుతాం, చేసేది మాత్రమే చెబుతాం. జగన్ మాట ఇచ్చాడు అని అంటే తగ్గేదే లేదు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
కులం చూడకుండా కూడు పెట్టినాడు జగను, మతం చూడకుండా మంచి చేసినాడు జగను, పార్టీ చూడకుండా ప్రేమ చూపినాడు జగను, పేదవాడే బతకాలన్నాడు కదా మన జగను, ఇచ్చిన మాట తప్పలేదు జగను, సల్లగ బతకమంటూ మొక్కెర బటను, గుండె గుండెలు గదులాయిర మరి జెండెత్తి చూడగా ఈ పెద్ద కొడుకునే. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా, జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా, తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింహం గదిలిందిర సిద్ధానికి నేడు, జనమే ఉన్నారు రా జగనన్నకు తోడు, జెండే.
అంటే ఉన్న మీ బిడ్డకు మీరందరూ కూడా తోడుగా ఉండడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నా. ఈ ఎన్నికలు మంచి చేసిన మనకు ఓ చైత్ర యాత్ర అయితే, మోసాల బాబు పార్టీకి ఈ ఎన్నికలు చివరి ఎన్నికలు కావాలి అని చెప్పి ఇక్కడ నుంచి పిలుపునిస్తా ఉన్నా.
ఎగరేస్తారు యుద్ధంలో చూడు, రాయలసీమ బిడ్డ రాముని దండు, చూడజాలవు కళ్ళు సీమల దండు. నీకే అభిమన్యుడా ఎక్కు పెట్టి దుంకినాడు విల్లు అర్జునుడిలా. నెత్తురు రాని ప్రాణాలే పోని, గాయం కాని అన్యాయం కాని.